పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
వైదిక ధర్మ రక్షణ కోసం మనమందరం పాటుపడదాం. బంగారం వజ్రాల కన్నా విలువైంది ఏదైనా భారతదేశంలో ఉంది అంటే అది మన గురువులు అన్నమాట. కాబట్టి ఆ గురువులు ఏదైనా ఉన్నారు అంటే మనం ఉన్నాం. తల్లిదండ్రులు మొదటి గురువు అన్నమాట. తల్లిదండ్రులు 10 మందికి అందించాలని ఒక తపన వారిలో ఉంది కాబట్టి వారు మన మధ్యలో రావడం జరిగింది, మన కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా సంతోషం. పత్రం పుష్పం ఫలం తోయం యోమే.
మీరు చెప్పినట్టుగా నా జీవితంలో గురువులు ఉన్నారు, మంచి స్నేహితులు ఉన్నారు. మంచి స్నేహితులు కాదు, ప్రాణ స్నేహితులు లాంటి వాళ్ళు ఉన్నారు. నా జీవితంలో ఎప్పుడెప్పుడు ఏ ఏ సమస్యలు వచ్చినా కూడా దాపరికం లేకుండా పంచుకున్నటువంటి చాలామంది మిత్రులు ఉన్నారు. అందులో ప్రప్రథములు విక్రమ్ వేదిక మీద రావాలి. అలాగే వందన, వందనతో పాటు ఇంకొక బాలిక, విక్రమ్తో పాటు విజయ్, మహేష్, శ్రీకాంత్ చారి, వీరందరూ కూడా ఇంకా చాలామంది ఉన్నారు. వీరందరూ కూడా వారి ఎన్నో కష్టాలు పడ్డా కూడా నేను ఎదగాలి, నేను ముందుకు వెళ్ళాలి అని సమయానుకూలంగా నాతో పాటు చాలా దూరం ప్రయాణం చేశారు. Please come on dais. మనల్ని తీసుకోండి, ఒక్కొక్క ఆశ్చర్యం వెళ్ళండి. స్వామివారు చెప్పినట్టుగా ఇవన్నీ కూడా బంగారు పుష్పాలు స్వామివారు చూపిస్తారు మీ అందరికీ. శ్రీశైలం యాదవ్ గారు పైకి రావాలి. సుశీల్, శ్రీశైలం యాదవ్ గారి మెంబర్ తీసుకురావాలి. అరే పూలమాల ఇవ్వండి, మరి ఒక పూలమాల ఇవ్వండి.
వెళ్ళిపోదాం, అయిపోయింది. ఇట్లే మాస్టర్ బిల్లు, మాస్టర్ బిల్లు, మాస్టర్ రవీంద్ర మాస్టర్ పిలవండి. రవీంద్ర మాస్టర్ మాల, పూల మాల తీసుకురా, వేయండి. రవీంద్ర మాస్టర్ ప్లీజ్ పట్టుకోండి. Next Ravindra master. Ravindra master member తీసుకురండి. రవీంద్ర మాస్టర్ మెంబర్ తీసుకురావు.